హాయ్ వ్యూవర్స్, ఈ వీడియోలో మీకు రైతు బంధుకు సంబంధించి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ప్రతి ఒక్కరూ లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేయండి. చాలామంది అడుగుతున్నారు ఈ రైతు బంధు ఈ సీజన్లో వస్తుందా రాదా అని చెప్పేసి చాలామంది అడుగుతున్నారు. ఈ వీడియోలో ఖచ్చితంగా మీకు క్లారిఫికేషన్ అయితే ఇవ్వబోదామని చూస్తున్నాను. రైతు బంధుకు సంబంధించి గత కొద్ది రోజులుగా మనకి కొంతమంది క్రెడిట్ అయ్యాయి, కొంతమంది క్రెడిట్ అవ్వలేదు అని చెప్పి చాలా వీడియోస్ అయితే రావడం జరిగింది. బట్ కాకపోతే ఈ వీడియోలో వస్తుందా రాదా క్లారిఫికేషన్ అయితే మీకు తప్పకుండా ఇస్తాను. ఇక్కడ మనకి చూసుకున్నట్టయితే ఒక రైతుకైతే రైతు బంధుకు సంబంధించి కొంతమేరకు అయితే డబ్బులు అయితే జమ అయ్యాయి. కాకపోతే అది ఎలా జమ అయ్యాయి చూసుకోవచ్చు. 32 గుంటలకి రైతు బంధు 2 రూపాయలే పడ్డాయి అని చెప్పేసి సూర్యాపేట జిల్లా చిలకలూరు మండలంలో నారాయణపురం గ్రామానికి చెందిన వ్యక్తికి 32 గుంటలు ఉంటే 2 రూపాయల రైతు బంధు నుంచి పడ్డట్టు ఆయనకి మెసేజ్ వచ్చింది అని చెప్పి తను చెప్తున్నారు. సో ఓవరాల్ గతంలో గత 2 రోజుల క్రితం కూడా ఇంకో పర్సన్ కూడా సేమ్ ఇలానే ఇన్ఫర్మేషన్ అయితే రావడం జరిగింది. అతనికి 25 ఎకరాలు ఉంటే 1 రూపాయి మాత్రమే క్రెడిట్ అయితే అవ్వడం జరిగింది. సో తన ఇక్కడ వెంటనే సంబంధిత అధికారులను స్పందించి తన ఖాతాలో పూర్తి స్థాయిలో రైతు బంధు నగదు జమ అయ్యేలా చూడాలని కోరుతున్నారు. సో ఓవరాల్గా ఇప్పుడు ఏంటంటే రైతు బంధుకు సంబంధించి ఇప్పటివరకు చూసుకుంటే ఈరోజు అంటే మనకి 23, 24, 25 ఈ 3 రోజులు హాలిడేస్ ఉన్నాయి బ్యాంకింగ్కి. కాబట్టి మోస్ట్లీ అన్నిటికీ హాలిడేస్ ఉన్నాయి కాబట్టి ఈ 3 రోజులు డబ్బులు అయితే పడే అవకాశం అయితే ఉండకపోతుండొచ్చు మేబీ. అదేవిధంగా మనకి గమనించుకున్నట్టయితే 32 గుంటల అతనికి 2 రూపాయలు పడ్డాయి. కాబట్టి దీన్ని బట్టి వీళ్ళు కొంతమేరకు డబ్బులు వేయాలని ప్రయత్నం చేస్తున్నారు. బట్ కాకపోతే నిధులైతే కొరత ఉండడం వల్ల కొంచెం సమయం అయితే పడుతున్నట్టు సమాచారం రావడం జరిగింది. ఏదేమైనా ఓవరాల్గా రైతు బంధు నిధులైతే ఇప్పటివరకు 624 కోట్లు అయితే విడుదల చేయడం జరిగింది. ఇప్పటి నుంచి 11వ తారీఖు నుంచి ఈ యొక్క రైతు బంధు పైసలు అయితే నిధులు కంటిన్యూస్గా విడుదలవుతున్నాయి. అదేవిధంగా మొత్తం ఓవరాల్గా అయితే కొన్ని నియమ నిబంధనలు కూడా యాడ్ చేస్తారు. దానికి సంబంధించి కూడా నేను ఒక వీడియో అయితే చేస్తాను రైతు బంధుకు సంబంధించి. ప్రస్తుతం మరి ఇంతకీ వస్తుందా లేదా అంటే ఖచ్చితంగా రైతు బంధు పైసలు అయితే మంగళవారం తర్వాత, మంగళవారం రోజు నుంచి మళ్ళీ మిగతా వాళ్ళందరికీ రైతు బంధు పడే అవకాశం అయితే ఉంటుంది. సో ఖచ్చితంగా రైతు బంధు సంబంధించి మనకు వచ్చిన సమాచారం ప్రకారం రైతు బంధు డబ్బులు అయితే ఎవరికి ఆపే సమస్య ఉండదని చెప్పేసి ప్రభుత్వం నుంచి కూడా గ్రీన్ సిగ్నల్ అయితే రావడం జరిగింది. ఓవరాల్ ప్రతి ఒక్కరికి రైతు బంధు అయితే పడబోతుంది. ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నా వీడియో కింద కామెంట్ సెక్షన్లో ఉన్నా, అదేవిధంగా రైతు బంధు రాకపోయినా అడగండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. Thank you for watching. Have a nice day.